Venkatachari అన్నగారు వేదిక మీదకి రావాలి.
జోహార్ అందెశ్రీ గారు, జోహార్ జోహార్.
జోహార్ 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 జోహార్.
జోహార్ అందెశ్రీ గారు, జోహార్ జోహార్. అందరికి నమస్తే. ఇలాంటి పెద్ద వేదికల మీదకి మోహన్ బైరాగన్న ధర్మంజన తప్ప ఎవరు పిలవలేదు, అవకాశం కూడా రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది. మొన్న అంత్యక్రియల నాడు మా బంధువులు చనిపోయిండు, దూరం పోయినాము. అక్కడ ఒక అనొద్దు, ఇది కాంట్రవర్సీ అనుకోకండి, మా జాతి బిడ్డ అందెశ్రీ, మా జాతి బిడ్డ అందెశ్రీ. అరే ఆయన బతుకున్నప్పుడు అనేది ఉండే, ఆయన బతుకున్నప్పుడు మా జాతి అనేది ఉండే. అనగానే నాకు కూడా యాదకొచ్చి ఓ చిన్న పాట రాయడం జరిగింది. ఒకటే నిమిషం, 2 నిమిషాలా? రేవంత్ రెడ్డి పాడే మొయ్యంగానే, రేవంత్ రెడ్డి పాడే మొయ్యంగానే, రెడ్డి కాదు మా అందెశ్రీ, మాదిగోళ్ళు డప్పులు కొడితే మాదిగ కాదు అందెశ్రీ. అంతేనా? రేవంత్ రెడ్డి పాడే మొయ్యంగానే రెడ్డి కాదు మా అందెశ్రీ, రెడ్డి కాదు మా, అరే రెడ్డి కాదు మా, మాదిగోళ్ళు డప్పులు కొడితే మాదిగ కాదు అందెశ్రీ, మాదిగ కాదు, మాదిగ కాదు.
అందెశ్రీ అందెశ్రీ, మాదిగ కాదు అందెశ్రీ, మాదిగ కాదు అందెశ్రీ.
అందరి వాడు అందెశ్రీ, అందరి వాడు అందెశ్రీ, అందరి వాడు అందెశ్రీ, సాహిత్య లోకానికే ఓ మేస్త్రి. ఆయన మేస్త్రే కదా కదా. అందరి వాడు అందెశ్రీ, సాహిత్య లోకానికే ఓ మేస్త్రి. రేవంత్ రెడ్డి పాడమయ్యంగానే రెడ్డి కాదు మా అందెశ్రీ, మా
రేవంత్ రెడ్డి రెడ్డి కాదు మా అందెశ్రీ, మాది కాదు మా కొడితే మాదిగ కాదు అందెశ్రీ, మాదిగ కాదు అందెశ్రీ.
మాదిగ కాదు. అరే పల్లెల పుట్టి పట్నం బాకి దేశాలు దాటింది నీ పాట, దేశాలు దాటింది.
దేశాలు దాటింది నీ పాట, దేశాలు దాటింది నీ పాట,
అరే అరే పల్లెల పుట్టి పట్నం బాకి దేశాలు దాటింది నీ పాట, దేశాలు దాటింది
నీ పాట, దేశాలు దాటింది నీ పాట,
మనిషి మర్మము ఇప్పి చెప్పిన మధురమైనది నీ బాట, మధురమైనది నీ బాట, మధురమైనది నీ బాట. బొమ్మను చెక్కిన బొమ్మను చేసే కమ్మనైనది నీ పాట, కమ్మనైనది
నీ పాట, కమ్మనైనది నీ పాట.
గలగల గలగల గజ్జల బండని ఉరుకుతున్నది మా నోట. రేవంత్ రెడ్డి పాడమయంగానే రెడ్డి గారు మా అందెశ్రీ, రెడ్డి గారు మా
అందెశ్రీ, మాది గోలు డప్పు కొడితే మాదిగ కాదు అందెశ్రీ, మాదిగ కాదు అందెశ్రీ.
ఈ ఈ ఈ దరువులకు దండం, ఈ దరువులు చేయవాటికి నా దరువు పోతుంది. పొగిడిన లొంగని పొద్దై పొడిసి పోరుదారు లేసే నీ పాట, పోరుదారు లేసే
నీ పాట, పోరుదారులేస నీ పాట.
అరే ఉద్యమ వీరుడు గద్దరన్నతోని గలం గలిపినది నీ పాట, గలం గలిపినది నీ పాట, గలం గలిపినది తెలంగాణ ఉద్యమానికి ఊపిరైనది నీ పాట, ఊపిరైనది నీ పాట, ఊపిరైనది ఆ ఒరిగిన వీరుల బారిల్లోన యుద్ధ గీతమే నీ పాట.
నీ పాట. నీ పాట.
రేవంత్ రెడ్డి పాడమొయ్యంగానే రెడ్డి గారు మా అందెశ్రీ, రెడ్డి గారు మా అందెశ్రీ. మాది గోళ్ళు డప్పులు కొడితే మాదిగ కాదు అందెశ్రీ, మాదిగ కాదు అందెశ్రీ, మాదిగ కాదు అందెశ్రీ, మాదిగ కాదు అందెశ్రీ. అందరి వాడు అందెశ్రీ, సాహిత్య లోకానికే ఓమేశ్రీ. Thank you, thank you very much.